అక్కోళ్ళ ఇంటికైతే వచ్చేసినాం. ఇదే అక్కోళ్ళ ఇల్లు.
నవ్య బాయ్ నారా.
అబ్బా. అయ్యో, అత్తమ్మ అన్నం తింటుంది కానీ.
తింటుంది ఇక, మనం చెప్పేది చెప్పదా మేముంది.
అత్తమ్మ, ఇగో నవ్య బాగా అడుగుతుంది బాగా రోజుల నుంచి. అది తినబుద్ధి అవుతుందంట, కోరిక బాగా పుడుతుందంట.
అంటే మస్తు పుట్టినాయి కానీ తెచ్చిచ్చినావు.
దాన్ని
అంటే ఇక షాప్లల్లో దొరికినాయి, అట్లా దొరికినాయి, మంచిగా ఫ్రెష్గా ఉన్నాయి తెచ్చిచ్చినావు. కానీ ఇవి మాత్రం ఇక్కడ వేయరు, అందుకనే పిల్లలు ఇబ్బంది పెట్టుడు నాకు నచ్చదు ఫస్ట్.
అయితే వీటిని ఏమంటారో తెలియదు, బొబ్బట్లో లేకపోతే పోలేలో. ఇట్లా రొట్టెతోటి చేస్తారుగా, రొట్టె.
అవి పోలేలు అంటారు.
పోలేలేనా?
పోలేలు.
అవంట చెయ్యు, సరేనా? చేసి.
ఇక అవి బాగా చేయరాదు నాకు.
చేయరాదా?
చేయరాదు.
ఎప్పుడు చేయలేవా?
మా మమ్మీకి కూడా వేయరాదంట.
చేయగాని ఎప్పుడన్నా ఇక అవి నాకు వాళ్ళని చేసిస్తే చేసుకుంటాం, వాళ్ళని తోలుకొచ్చి చేపించుకుంటా అవి.
చెయ్యదు ఇగో.
ఇప్పుడు అందరూ ఈతలు పట్టి నాట్లు పోతుర్రు, గుత్తలలో పోతుర్రు. ఇప్పుడు పని తీరేటట్లేదు. ఇక గారెలు చేసుకుంటారు సిటీ.
కాదు, నాకు అదేంది గారెలు తినబుద్ధి అవుతుంది కానీ గారెలు అవి చేసుకునే టైంలో వేసుకుందాం. బాగా తినబుద్ధి అయినప్పుడు కావాలి కానీ నాకు బాగా తినబుద్ధి అయింది, ఇది ఒక్కటే తినబుద్ధి అయింది ఇప్పుడు.
గారెలు ఇప్పుడు అదొకటి తినబుద్ధి అయితే అవి ఇప్పుడు నాకు చేయరాదు కదా. ఇప్పుడు అందరు వాళ్ళు తనని చేపిస్తామన్నా కానీ
కాదు, నేను ఇలా ఫోన్లో చూసి నేనన్నా వేసుకోవచ్చు, కానీ నాది నేను చేసుకున్నది తినబుద్ధి కాదు అసలు.
ఇప్పుడు
అది మెయిన్ పాయింట్.
అయితే మా అమ్మ కూడా చేయరాదట. మా అమ్మ ఏమంటుంది, పైసలు ఇస్తా కావాలంటే వాళ్ళతో వేయించుకోర్రి అని చెప్తుంది.
ఇప్పుడు నేను వేరే వాళ్ళని తోలుకొచ్చిన వాళ్ళు ఇంటికాడ ఉంటలేరు, వాళ్ళందరూ పనులకు పోతుర్రు, నాకు చేయరాదు అవి.
ఇక పైసలు అత్తమ్మ ఇస్తా అంటుంది కానీ ఏం చేస్తాం, పైసలు ఇచ్చినా అది
నేను ఇక మనకు పైసలు ఇచ్చుడు ఎందుకు, వాళ్ళని చేసేటోళ్ళని తోలుకురావచ్చు. కానీ ఇప్పుడు అందరూ ఈతలు అయిపోతున్నారు అట్లయ్యా.
కరెక్టే, అందరి పనులు ఉన్నాయి.
వాళ్ళందరూ వస్తారా?
పనులు ఉన్నప్పుడు పనుకోవాలి మళ్ళా.
పనులలో పనికి పోవాలి కదా. ఇప్పుడు ఇప్పుడే
నవ్య వేరే చేత అంటుంది అత్తమ్మ, ఇట్లా మురుకులు కానీ అవి.
కాదే, తినబుద్ధి అయింది తింటారు కానీ వేరే తింటారా?
మురుకులు
ఫస్ట్ తినబుద్ధి అయింది తిన్నాక అది కొంచెమైనా సరే తిన్నాక ఇక వేరేది తర్వాత
కరెక్టేనే ఇగో
ఇప్పుడు
వేరేది.
సిటీ. మరి పని అంతా అయిపోయినాక, ఇప్పుడు ఏతలు అయిపోయినాక, ఇప్పుడు మొన్న గుత్త పట్టిన పొలం అది అయిపోయినాక తర్వాత ఓ 10-15 రోజులు అయినాక నీకు వాళ్ళకు రిగా వాళ్ళు ఇంటికాడ ఉంటారంటే అప్పుడు చేపిస్తా బూరెలు పోలేలు.
కాదు, గప్పుడు నాకు తినబుద్ధి అయినప్పుడు కావాలి కానీ అది దాని మీద ఇంట్రెస్ట్ పోయి అన్నీ అయిపోయినాక అది తినాలనిపించిన
ఇక మళ్ళీ ఇప్పుడు పనులు ఉన్నాయి కదా సిటీ, నాకు చేయరా పాయ్.
ఇప్పుడు నువ్వు ఒకటి గమనించు నవ్య, మా అమ్మకు చేయరాదు అంటుంది, అత్తమ్మకు చెయ్యరాదు. చెయ్యరాని చేసినా కానీ అవి మంచిగా ఉంటాయో ఉండవో తెలియదు.
ఉండయో తెలియదు.
అయితే వేరేతో చేపిద్దామంటే అందరు బిజీ ఉన్నారు.
మనకు కాదు, ఇప్పుడు తినబుద్ధి అయినప్పుడే తింటారు వాళ్ళైనా కానీ 15 రోజులైనా ఇప్పుడు అన్నం ఆకలి అవుతుందని వేసుకొని తింటావా?
ఇప్పుడు వాళ్ళని అడగమంటావు?
ఇప్పుడే 15 రోజులైనాక తింటా అంటావా? చెప్పే.
కాదు మరి సబ్స్క్రైబర్ని అడగమంటావా?
నీకు తెలిసిన వాళ్ళు ఉంటే అడుగు, ఎవరన్నా మంచిగా మనకు చేసి పెడతారు అంటే చేసి పెడతారు. ప్రేమగా మనకు మాట్లాడిన వాళ్ళు ప్రతి ఒక్కరు చేసి పెడతారు. కానీ ఇబ్బంది పెట్టద్దు అనిపిస్తుంది మళ్ళా.
అంటే మస్తు అందరు దూరం ఉన్నారే. ఇగో సరే, అందరు దూరం ఉన్నారు కదా, దగ్గర ఉన్న వాళ్ళని ఒక ఇద్దరు ముగ్గురిని అడిగి చూద్దాం, ఏమంటారో చూద్దాం. కాదమ్మా?
అది మంచి మనసు ఉన్న వాళ్ళని కొంత అయ్యో వాళ్ళ మంచి మనసు ఉంటే చేసి పెడతారు వాళ్ళు కూడా.
కరెక్టే. సరే అడిగి చూద్దాం వాళ్ళను.
మంచి మనసు కావాలి వాళ్ళని.
నవ్య, ఇగో ఒక అక్కకు మెసేజ్ చేసిన, అంటే కోరుట్ల అయితే మనకు దగ్గర ఉంటుంది కదా, అందుకే ఆ అక్కయ్యని అడిగిన. ఇగో చూడు, అనుష అక్కయ్య కోరుట్ల. అయితే అక్క అది పంపించిన. ఇవి ఏంటివో తెలియదు, బెల్లం అప్పలో బూనం అప్పలో తెలియదు, అవి ఇవి చెయ్యొచ్చా నీకు అని మెసేజ్ చేసిన.
బొబ్బట్లు అంటారు.
అయితే ఆ అక్క ఏం చేసిందంటే చెయ్యొచ్చు అని పెట్టింది. నవ్యకి తినాలనిపిస్తుంది అంట అక్క, చేస్తావని అడిగిన. మార్నింగ్ ఫ్రీ ఉంటే చెయ్యు, మేము వచ్చి తీసుకుంటాం, ఎక్కువ వద్దక్క అంటే 3-4 చాలా అని పెట్టిన. ఓకే తమ్ముడు అని పెట్టింది. ఒకవేళ చేస్తే రేపు మళ్ళీ ఏమన్నా చెప్పన్నా, ఒకవేళ ఈవినింగ్ చెయ్యాలన్నది, ఎందుకంటే ఆమెకు ఫ్రీ ఉంటుందో లేదో. మనం సరే అక్క నీ ఇష్టం ఉన్నప్పుడు చెయ్యు, ఫ్రీ అయినాక కాల్ చేయి అని చెప్పిన. ఫోన్ చేస్తే పోయి తీసుకొని వస్తా, సరేనా? ఎట్లా చేస్తుందో చూడాలి.
ఎట్లా చేసినా ప్రేమ కొద్ది ఎత్తా అని.
కానీ నిజంగా ప్రేమ కొద్ది కాదే, ఒకటే మాట, అక్క ఇవి చెయ్యొచ్చా అన్న, చెయ్యొచ్చు అన్నది. నవ్యకు తినాలనిపిస్తుంది అన్న, ఒకటే మాట మీకెళ్ళి చేత్తా అన్నది. చూద్దాం. నువ్వు అత్త అనుకుంటున్నావా?
రావాలని ఉంది కానీ మళ్ళీ కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇగో మళ్ళీ నైట్ అవుతుంది. చిన్న పాపని చూసుకోవడానికి ఎవరు లేరు మళ్ళీ.
అమ్మ నాన్న ఊరికేరు, అత్తమ్మేమో సాతనైతలేదు అంటుంది, ఈయన పట్టుకునేటోళ్ళు వాళ్ళు లేరు.
పనికి వచ్చింది.
మళ్ళీ ఆని చూసుకోవాలి ఈయన చూసుకోవాలి, మళ్ళీ నైట్ అవుతుంది, ఇబ్బంది అవుతుంది కదా. ఇక్కడనే ఉండు, నేను పోయి అత్త అక్క దగ్గరికి, సరేనా? అక్క నీకోసం ఏం చేసిందో, నువ్వు అడిగిందే చేసింది, తీసుకొని అత్త, సరేనా? అక్కోళ్ళ ఇంటికైతే వచ్చేసినాం. ఇదే అక్కోళ్ళ ఇల్లు. దా మీది కదా.
ఇప్పుడు 3 ఫ్లోర్స్ ఎక్కాలా?
కాదు, 1 2 3, అంతే 3.
ఓయ్ అమ్మ, నేనైతే ఫస్ట్ టైం రావడం. అయ్యి మళ్ళీ.
వెరైటీ ఉంది కదా.
అమ్మరుడు,
గుద్దుకుంటాం మెల్ల,
అమ్మో ఇంత చిన్నగా ఉంది ఏంది?
అట్లే ఉంటుంది.
ఇది రెంటా? ఓ
అంత బాగా ఎంత బాగా అన్నేటి వాళ్ళు రాలేరు, చలి పెడుతుందని రాలేదు.
వావ్, సూపర్ ఉంది ఇల్లు.
సర్ది దాసేనమ్మా.
బాయ్ తమ్ముడా.
అవును.
చిన్న తమ్ముడు.
అది అట్లా చూస్తాం కదా. బాగుందా నవ్య?
మంచిగా ఉంది,
మంచిగా ఉందా? ఆరోగ్యం ఎట్లుంది? మంచిగా ఉందా?
కొంచెం పర్లేదు.
పర్లేదు.
వాటర్ కూడానా?
మర్యాదకు ఏ లోటు ఉండదు.
తమ్ముడు కదా.
అది కనబడతలేదు, ఇటు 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 తిరుగుతుంది.
పెద్దగా.
పెద్దగా కనబడుతుంది. పెద్దోడు, చిన్నోడు, అమ్మ, అమ్మమ్మ.
నవ్యకి ఏది అవసరం ఉన్నా చెప్పు, నేను చేసిస్తా.
సరే అక్క, thank you.
Okay. సరే నాన్న.
ఓకే అమ్మ, పోయా.
బాగుంది, సెట్ చేసుకున్నాను తమ్ముడు.
ఏ చలి లేదు ఇవాళ అసలుకి, ఇవాళనే చలి లేదు.
శృతి చెప్పు.
బాయ్ బాయ్ నాన్న.
బాయ్.
అయ్యో నవ్య, నీ కోరిక తీర్చింది అక్కయ్య నీకోసం.
ఎట్లా చూస్తాడు చూడు.
అది నీకు కాదు, ఇయ్యు.
అదే అందుకనే అట్లా చూస్తుండు.
చాలా ఒకటి.
ఇది తిన్నాక చెప్తా ఇంకా చాలా లేదా అనేది.
ఇగో అక్క ఎట్లుందో చెప్పమన్నా తిన్నాక. తిన్నాక చెప్పు, తినముందు కాదు. తిను, ఇంకా కొంచెం తిను.
Wow super. <laughs> అందరు ఎట్లా చూసింటావు ఒక్కడేసారి?
ఒకసారి ఇటు అని గని కానీ కొద్దిగా తినబెట్టు, నాకు తినబెట్టు.
మస్తున్నాయి. ఆల్రెడీ తింటుండు,
అదా
నా కోసం తెచ్చినా ఆయన తింటుండు. మస్తు అంటే మస్తు ఉన్నాయి తెలుసా,
ఎట్లా ఎందుకంటావు?
మంచిగా.
వేరే వేరే లెవెల్ తెలుసా.
సూపర్ సూపర్ ఉన్నాయి, సూపర్ ఉన్నాయి, నిజంగా సూపర్ ఉన్నాయి.
కానీ అక్కకు నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావు నవ్య?
అక్కకు డైరెక్ట్ హగ్ అయ్యాలనుకుంటున్నా అట్లుంది ఫీలింగ్.
సరే, రేపు పోదాం, హగ్గియు. ఎందుకంటే నీకోసం అడగంగానే చేసింది కదా, వాళ్ళ కోసం అక్కడ దాకా పోకపోతే ఎట్లుంటుంది?
ఎందుకంటే అడగంగానే ఇప్పుడు మనకు సడన్గా తెలియదు అక్క ఎక్కువ అని.
మళ్ళీ ఇంకొక మాట ఏమన్నా తెలుసా, ఏ దినబుద్ధి అయినా సరే నన్ను అడుగు, నేను చేసి పెడతా అన్నది. కానీ అట్లా అన్నదని చెప్పేసి మనం అన్నీ అడగద్దు. నీకు కోరిక నిజంగా కోరిక ఉడితేనే అడుగు, సరేనా?
నేను నిజంగా కోరిక పుడితేనే నేను అడుగుతా, లేకపోతే
తిను తినమ్మ, తిను
నాకు ఎన్ని ఇష్టమైతే అన్ని తింటా. ఇవన్నీ తినబుద్ధి అవుతుంది, అంత మంచిగా ఉన్నాయి నిజంగా.
తిను.
మళ్ళా
తిను.
కానీ నాకైతే నిజంగా మస్తు అనిపిస్తుంది. ఎందుకు చెప్పన్నా, ఈ రోజులల్లా దగ్గరోళ్ళే నాకెందుకులే అని వదిలేస్తారు. అలాంటిది ఒక సొంత అక్కయ్య లెక్క మా కోసం అయితే చేసి పెట్టినావు. Thank you so much. ఎన్నిసార్లు thank you చెప్పినా తక్కువనే, కానీ thank you చెప్పిన ప్రతిసారి నువ్వు నాకెందుకు thanks, నేను అక్కనే కదా, అద్దు నాకు thanks అద్దు అని అంటున్నావు. ఇంకా నాతోటి మెసేజ్ చేసిన ప్రతి ఒక్కళ్ళు ఆ ప్రేమను చూపెడితే నాకు మస్తు అనిపిస్తుంది. మీ అందరికీ రుణపడి ఉంటాను నేను. Thank you so much. అట్లనే తెలియనోళ్ళని ఇట్లా అడుగుడు అవసరమా అనుకోవచ్చు. నేను తెలియనోళ్ళు అంటూ నాకు ఎవరు లేరు, అందరూ నా వాళ్ళే అనుకుంటా. అందుకే నేను అందరితోటి ఓపెన్గా ఉంటా, ఫ్రీ ఉంటా కాబట్టి నాకు అనిపించదు సిగ్గు శరం గట్లా ఏముండదు. అంటే పెద్ద పెద్ద ఏం అడగా, ఏదో చిన్న చిన్న ఇట్లా అడుగుతా అంతే. అది మేము కూడా వేరే వాళ్ళకి వేసి పెడతాం కదా, అట్లుంటేనే మంచిగా ఉంటుంది. ఒకళ్ళకొకళ్ళకి హెల్ప్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. నవ్య, నీకైతే ఎట్లా అనిపించింది? మంచిగా అనిపించిందా?
మంచిగా అనిపించింది. అండ్ అందులో చక్కెర బెల్లము ఏమేసిందో తెలియదు కానీ నార్మల్గా ఉన్నాయి అన్నీ. టేస్ట్ మాత్రం
అంటే ఎక్కువ కాలేదు, తిన్నా కదా నేను, అంటే బాగా తీయకుండా మంచిగా ఉండదు. అది అన్నిట్లల్లా కరెక్ట్ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, నిజంగా మంచిగా ఉంది.
టేస్ట్ మాత్రం వేరే లెవెల్. అక్కయ్యకైతే thank you, thank you, thank you so much.
నీ కోరిక నెరవేర్చినందుక.
ఎందుకంటే
చిన్నోడు హ్యాపీయా?
హ్యాపీ.
తల్లి పాపను బాబు తెలియదు, చిన్నోడు హ్యాపీ అంటే నువ్వు హ్యాపీ అనేది ఎందుకంటున్నావు?
అంటే నువ్వు ఆయన చిన్నోడు చిన్నోడు అని నీకు అట్లా వచ్చేసిందేమో అనుకున్నా, నాకేం తెలిసే.
వాళ్ళు బేబీ అయితే బాగుందిగా. నేను ఇప్పుడు కోరి మంచిగా ఏమంటారుగా, తంతుండా హ్యాపీగా ఫీల్ అయ్యి.
అంటే హ్యాపీ, నేను హ్యాపీ అయితే హ్యాపీ.
ఇప్పుడు ఏడదంతాడు కానీ సరే, రేపైతే అక్కోళ్ళ ఇంటికి పోదాం. హగ్గి
ఓకే బాయ్.
అన్నేడి
అన్న బయటికి వెళ్ళిండు.
ఎప్పుడు వచ్చినా బయటకు పోతుడు.
నవ్వే బాయ్ నారా.
అబ్బా అయ్యో నీకు కూడా మంచి లేదని చెప్పేసి నవ్వేనే ఎక్కించిన.
అవునా?
నిద్రకు వచ్చిండు అందుకే అత్తలేడు. గుడికోయొచ్చిరా అక్క?
అవును, గుడికి వచ్చిన.
వాళ్ళు స్కూల్కి పోలేరా మరి?
ఇలా Sankranti celebration off.
Okay okay
కూర్చోరా నాని.
కూర్చో, ఎత్తుకోండి, తెచ్చుకో తెచ్చుకో.
ఏంద్రా మొత్తం నవ్య సన్నగా అయిపోయినావు.
బక్కగా అయిపోయింది మొత్తం.
స్వీట్.
ఫస్ట్ స్వీటా?
అవును,
నువ్వు తిన్నావా?
నీకు అక్షపద
బావా పోంగా తీసుకోవదమ్మా అవి.
ఏ అద్దు, వీళ్ళకు ఉన్నాయి రెండు.
అవి కావే, ఇవి గారప్పలు ఇవి.
అబ్బా ఇలా కొంచెం అద్దిగా మొత్తం తీసుకోబామా.
చేసి
తింటుండా? తీయటిది ఎందుకు ఇచ్చినవే? గది వేరేది కూసబెట్టు కూసబెట్టుగా.
బెల్లం కదా, ఏం కాదు.
జేజ ఉన్నాడు కాబట్టి దేవుడు.
ఆ బండి చిన్నగా అయిందని ఈ బండి మీద తిరుగుతుంది.
పడుకున్నాడు.
ఏమైంది? ఏమైంది?
Bye. Bye.
ఇప్పుడు 2 రోజులకి మర్చిపోయినావా? ఆ? అక్క మరి నార్మల్ వాటర్ అవి ఏం కాదు కదా.
మేము ఇందాక ఇద్దరు బాబులు.
అంత బాయ్, అంత బాయ్.
అంత బాయ్.
అంత చూస్తున్నా, ఎప్పుడో చూస్తున్నా.
ఆ అక్కయ్య వాళ్ళైతే మాకు ముందే తెలుసు. ఎట్లా తెలుసు అంటే మా అభినందన్ కోసం అయితే మేము హాస్పిటల్ వెళ్ళినప్పుడు అక్కడ కలిసిర్రు. కలిసినప్పుడు ఏమన్నదంటే మా పిల్లలకు మీ వీడియోస్ అంటే చాలా ఇష్టం, మాకు కూడా ఇష్టం, మీ వీడియోస్ చూస్తామని చెప్పింది. వాళ్ళ పిల్లలకు మమ్మల్ని చూడబుద్ధి అయిందట, మేము తీసుకొస్తా ఇక్కడనే ఉండండి అని చెప్పింది. లేదక్కయ్య మేమే మీ ఇంటికి వస్తామని చెప్పినాం. పోయి అయితే వాళ్ళ పిల్లల్ని కలిసినాం. వాళ్ళ పిల్లలైతే ఫుల్ హ్యాపీ.
అయితే మనల్ని ప్రేమించే వాళ్ళు ఎంతమంది ఉంటారో మనల్ని ద్వేషించే వాళ్ళు కూడా అంతే మంది ఉంటారు. నాకేమనిపిస్తుంది అంటే మనమంటే ప్రేమ ఉన్న వాళ్ళు, అభిమానం ఉన్న వాళ్ళకు ఇంకా ఇంకా ఎక్కువ ప్రేమ చూపెట్టాలి అనిపిస్తుంది. అందుకే నేను దాదాపు అందరికీ మెసేజ్కి రిప్లై ఇస్తా. ఎవరో ఒకళ్ళకు టైం వీలు కాక ఇయ్య అంతే. మళ్ళీ ఎవరైనా కలిస్తే వాళ్ళ ఇంటికి పోతా. మన అనుకున్నప్పుడు మొహమాటం అస్సలు ఉండదు. అయితే నవ్యకు అవి అడగంగానే చేసి ఇచ్చింది కదా. ఆ నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిన అక్క ఏదో పూజ చేస్తుంది. పూజ చేసిన తర్వాత మా కోసం టకటక వంట చేసేసింది.
ఇక దాంట్లో నేనైతే అగ్గైతే మర్చిపోయినా, ఎందుకంటే పూజలు ఉంది కదా ఎందుకులే అని చెప్పేసి. పూజ మళ్ళీ నైట్ కంప్లీట్ అవుతుంది అని చెప్పింది, అందుకనే ఇక హగ్గు కూడా ఇయ్యలేను.
తర్వాత అక్కడనే ఒక్క పొద్దు ఇడిసింది మాతోటి, ఇక మంచిగా అనిపించింది. తర్వాత వాళ్ళు మా ఇంటికి వచ్చేసిర్రు, వెళ్ళిర్రు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏమైనా తప్పులుంటే క్షమించండి, ఏం తప్పు అర్థం చేసుకోకండి, సరేనా? వీడియో అయితే చూసిర్రు కదా, please like, share and subscribe. Thank you for watching. Love you all. Bye.